తెలంగాణ వాదం ఇవాళ మళ్ళీ పూర్తి స్థాయిలో ఆ యొక్క అంశాన్ని, ఆ సెంటిమెంట్ తీసుకొస్తున్నారు తెలంగాణ మీడియా, ఆంధ్ర మీడియా. ఓ పక్కన మార్వాడీల్ని, స్థానిక వ్యాపారుల్ని కొల్లగొడతా ఉన్నారు మార్వాడి. అంటే ఈ అంశాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు? ఈ అంశాన్ని పబ్లిక్ ఎట్లా ఆలోచించాలి? నిజంగానే తెలంగాణ ఆత్మగౌరవానికి ఇబ్బంది కలిగే విధంగా వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారా?
ఇప్పుడు చెప్పాలి, నిజం చెప్పాలి అంటే కనుకండి, ఎవరు బతుకు తెరువు కోసం ఎవరు ఎక్కడన్నా బతకచ్చు, అది చట్టం కల్పించిన హక్కు, దాంట్లో తప్పేం లేదు. కాకపోతే ఆ బతుకు తెరువు పేరుతోటి వచ్చి రాజకీయాలు చేస్తేనే సమస్య పుడుతుంది. గతంలో జరిగిందంతా కూడాను ఇక్కడికి వచ్చి వ్యాపారాల పేరుతోటి ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేసిన వాళ్ళే. ఇప్పుడు ఇక్కడ కూడా ఏంటంటే మన తెలంగాణ గురించి మాట్లాడుతున్నది ఏంటంటే నికర జలాలు ఏదైతే గోదావరి కృష్ణా నుంచి రావాల్సిన నికర జలాలు, రాష్ట్రానికి సంబంధించిన నికర జలాలు ఇచ్చిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అనే దానిపైన ఏంటంటే ఎస్, ప్రతి వాడికి ఏ రాష్ట్రంలో ఎక్కడైతే ఉంటామో ఆ రాష్ట్రం వాళ్ళకి ఇంపార్టెంట్. ఇప్పుడు మనకున్నాము ఈ ప్లేస్లో, ఇక్కడ ఉంటే ఈ కాలనీ ఇంపార్టెంట్, ఈ ఏరియాకి వెళ్తే ఈ మండలం ఇంపార్టెంట్, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఇంపార్టెంట్, ఆ తర్వాత స్టేట్ ఇంపార్టెంట్. ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకు పార్టీ పరంగా ఏంటంటే ప్రత్యేకంగా నదీ జలాలపైన ఏమిటంటే ఎట్టి పరిస్థితిలో మనకు దక్కాల్సిన, గతంలో ఏంటంటే ఈ ప్రాజెక్టులు లేని కారణంగా, మన రాష్ట్రంలో లేని, తెలంగాణ రాష్ట్రంలో లేని ప్రాజెక్టులు లేని కారణంగా నీటి దోపిడీ జరిగిపోయింది. ఇప్పుడు దాన్ని అరికట్టాలి అన్నప్పుడు దాన్ని తెలంగాణ సెంటిమెంటు అని వాళ్ళు తీసుకొస్తే మనం చేయగలిగేది ఇప్పుడు అంటే మన రాష్ట్రం కోసం మనం పోటాడకూడదా?
కొట్లాడాలి.
ప్రజల్ని మనం ఎన్నుకుంది ఎందుకు? మన హక్కులు కాపాడుకోవడానికి. ఈరోజు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉండబట్టి ఇన్ని లక్ష ఎకరాల పంటలకు వచ్చి నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళింది, అగ్రికల్చర్లో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళింది. ఒకప్పుడు ఏమన్నారు, కరెంట్ ఉండదు, తినడానికి తిండి ఉండదు, మీరు ఇబ్బంది పడతారు, తెలంగాణ అంధ అంధకారంలోకి పోతుందని చెప్పి చెప్పినాడు. నెంబర్ వన్ పొజిషన్కి వచ్చిందంటే ఎట్లా వచ్చింది? ఇక్కడ ఉన్న మనం వనరులను ఉపయోగించుకొని ఇక్కడ అభివృద్ధి చేసుకున్నాం కాబట్టి మనం దాన్ని ఫలితాలు అనుభవించగలుగుతున్నాం. న్యాచురల్గా డెఫినెట్గా ఇప్పుడు నాకు రావాల్సిన నీళ్లు రాబోయే కాలంలో ఎస్ నీళ్లు is going to be water is going to be major problem. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే చూసుకోండి, ఇప్పుడు వాళ్ళ మణికొండ మున్సిపాలిటీ తీసుకోండి, నీళ్లు రావు తెలుసా అండి మాకు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ నీళ్ళు రావడం కష్టం, ఆ వచ్చే నీళ్ళు కూడా సరిపోవు.
నీళ్ళు వర్షాకాలం కూడా
అన్ని కాలాలు అట్లాగే ఉంది, మూడు వందల అరవై రోజులు అట్లాగే ఉంది. మరి పక్కనే గండిపేట ఉంది, గండిపేట నుంచి వాటర్ అంతా మూసీలోకి వదులుతున్నారు, కానీ మాకు నీళ్ళు లేవు. సో ఈ పరిస్థితి, దీనికి ప్రధాన కారణం ఏంటంటే మనము ఉన్న వనరులను కనుక మన ప్రజల కోసం కనుక వినియోగించకపోతే రేపు పొద్దున జరిగిన అనర్థాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ రోజు జరుగుతుంటే మీ కళ్ళ ముందు జరుగుతుందని మీరు ఎందుకు చూస్తూ ఊరుకున్నారని అడుగుతారు కదా ప్రజలు, అడుగుతారు కదా, అడగకుండా ఉంటారు కదా. సో నదీ జలాలపైన ఖచ్చితంగా పోరాటం జరుగుతున్నది దాన్ని, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో హక్కుల మటుకు మనకున్న హక్కులు తెలంగాణ రాష్ట్రానికి సంక్రమించిన న్యాయబద్ధంగా సంబంధించిన హక్కుల మటుకు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజానీకం వదులుకోదు. అవసరమైతే ఎంతవరకన్నా వెళ్తుంది.
ఆ విషయంలో నినాదం అనేది రెండు వందల శాతం కరెక్ట్ అనేది చెప్తాను.